జై శ్రీమన్నారాయణ. ముందుగా పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, నమస్కారములు. ఈరోజు మనం తెలుసుకోదగినటువంటి ముఖ్యమైన అంశం, ఆదివారం నాడు ఏ పనులు చేయవలెను, ఏవి నిషిద్ధ కర్మలు, అంటే ఏ పనులు చేయకూడదో మనం చాలా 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 అత్యవసరంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే మన భారతీయ హిందూ సాంప్రదాయం ప్రకారం మన సనాతన ధర్మం మనకు నేర్పించినటువంటి యొక్క తిథుల వైశిష్టం కానీ, వారాల వైశిష్టం కానీ, పర్వదినాల వైశిష్టం కానీ ఎంతగానో చెప్పుకోవచ్చును. దానిలో భాగంగానే ఆదివారం నాడు కొన్ని పనులు చేయాలని, కొన్ని పనులు చేయకూడదని మనకు ముఖ్యంగా మనం ఏ పనులు చేయకూడదో తెలుసుకుంటే ఏ పనులు చేయవచ్చునో మనకు యథావిధిగా ఎలాగో తెలిసిపోతుంది. కాబట్టి నిషిద్ధ కర్మలు అంటే ఏ పనులు మనం చేయకూడదో తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. ఆదివారం నాడు మనకు వారానికి అధిపతిగా సూర్య భగవానుని, ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్య భగవానుని మనం అందరం ఆరాధిస్తాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని శాస్త్రవచనం. అంటే ఆరోగ్యానికి అధిపతి భాస్కరుడు, సూర్యుడు, ఆదిత్యుడు. ఇలా ఆ ద్వాదశాదిత్యులను మనం కొలుస్తూ ఉంటాం. ఆదివారం నాడు అమిషం మధుపానంచ యక్కరోతి రవర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత శ్రీ తైల మధు మాంసాని ఏ త్యజంతి రవర్దినే నా వ్యాధి శోక దారిద్రం సూర్యలోకం సగచ్చతి అని మనకు శాస్త్రంలో ఉన్నటువంటి యొక్క శ్లోకం. అంటే ఆదివారం ఏమి చేయకూడదో, ఏమి చేస్తే ఏమి కష్టాలు మనం తెచ్చుకో కొని తెచ్చుకుంటామో, ఏమి చేయకపోతే మనం ఎలా సూర్యభగవాన్ యొక్క అనుగ్రహ ప్రీతిపాత్రుడం అవుతామో తెలియజేసేటువంటి అద్భుతమైన గొప్ప శ్లోకం. దీని ద్వారా మనకేమి తెలుస్తోంది అంటే, ఆదివారం ముందుగా మనం అందరికీ కోపం వచ్చే మాట చెప్పేస్తున్నాను, మీరేమనుకున్నా పర్వాలేదు, ఏదైతే శాస్త్రం ఉందో అది మాత్రమే మనం చెప్పేస్తున్నాం.
ఈ ఛానల్ ద్వారా మీకు నేనేదో హితబోధ చేయాలని కాదు, శాస్త్రవచనం ఏదైతే ఉందో, వేదం మనకు ఏదైతే ప్రమాణం, ఏదైతే ధర్మం చెప్పిందో దాన్ని మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దాన్ని పాటిద్దామా, అందరం మనం సుఖంగా సంతోషంగా ఉంటాం. ప్రస్తుతం ఏర్పడ్డటువంటి ఒక విపత్కర పరిస్థితులు ఉన్నాయి కదా, విషమ పరిస్థితులు, ఆరోగ్యాలందరికీ దెబ్బతినే పరిస్థితులు, అలాంటి అన్ని ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి ఏదైనా మార్గం మనం వెతుకుతే ఎప్పటి నుంచో మన పురాణాలలో, ఇతిహాసాలలో, మన వేదంలో, ధర్మంలో, మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి యొక్క అద్భుతమైన ఆచారాలు, వ్యవహారాలు ఉన్నాయి. కానీ రాని రాని పోని పోని మనం పోకడలకు పోయి వెస్ట్రన్ కల్చర్ అని పెట్టేస్తాం కదా, దాని ద్వారా ఈ విదేశీ సంస్కృతిని మనం అంతా మన జీర్ణించేసుకుని మన నిత్య జీవితంలో అలవాటు పరుచుకొని మన పురాణాల గొప్పదనం, శాస్త్రాల గొప్పదనం, ముందుగా మనకు పెద్దవాళ్ళు చెప్పే మంచి మాటలు ఇవన్నీ వినకపోవడం వల్ల ఇలాంటి కొన్ని కొన్ని విపత్కర అనారోగ్యకారాల అనారో అనారోగ్యాలకు సంబంధించినటువంటి కారణాలన్నీ కూడా మనమే స్వయంగా స్వయంకృత స్వయంకృత అపరాధం అని చెప్పి మన చేతులారా చేసుకుంటున్నాం. కనుక ఆదివారం మనం ఏం చేయకూడదో తెలుసుకొని పాటించే ప్రయత్నం చేద్దాం. ఏం తెలుస్తుంది శ్లోకం ద్వారా? ఆదివారం రోజు ముందుగా మాంసం తినకూడదట, మద్యం అస్సలే తాగకూడదు, స్త్రీతో సాంగత్యం అంటే భార్యాభర్తల మధ్య ఆ పూటకు, ఆదివారం పూటకు మాత్రం మైథునం జరగకూడదని, తలకు నూనె పెట్టుకోవడం. ఇవాళ రేపు అందరూ ఆడవాళ్ళు ఉద్యోగస్తులుగా మారిపోయారు. పూట గడవాలి కదా వాళ్ళ, అది ధార్మికమైన పద్ధతి, తప్పేమీ లేదు దాంట్లో. ఉద్యోగాలు చేయాలి, ఇద్దరు చేస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నాం ప్రస్తుతం. కాబట్టి అలా చేసిన వాళ్ళందరూ పాపం దొరికేదే ఆదివారం సెలవు, మీరేమో ఈ ఆదివారమే వద్దంటున్నారు ఏమండి అంటారు. ఇది ఎంతగానో ఆదివారం ఇలా చేయడం వల్ల ఎంతగానో మనం దరిద్రాల పాలు, అనారోగ్యాల పాలు అవుతామని మనకు శాస్త్రం ఏనాడో చెప్పింది. అసలు ఈ ఆదివారం సెలవు అనేది మనంతలో మనం చెప్పుకోలేదు. ఆదివారం సెలవు అనేది మనకు ఏదైతే మనను పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి యొక్క ఆచారం. సరే, మనం ఏ రకంగా మనకు అది సెలవు దినమైనప్పటికీ ఇలాంటి కొన్ని చేయకూడని కార్యక్రమాలు మనం చేస్తున్నాం. దానివల్లనే మనం ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల పాలవుతున్నాం. కాబట్టి ఇక నుంచైనా, ఇప్పటి నుంచైనా ఇట్లాంటి పద్ధతులు ఏవి చేయకూడదు తెలుసుకొని కాస్త మనం మన ఆరోగ్యాన్ని, మన యొక్క ఐశ్వర్యాన్ని, ముందుగా దరిద్రుడు అనే పదం ఇక్కడ వాడారు. దరిద్రుడు అంటే కేవలం డబ్బు లేకపోవడమే కాదు, ఆరోగ్యం లేనివాడు దరిద్రుడే, ఐశ్వర్యహీనుడు. ఆరోగ్యం లేనివాడు దరిద్రుడే, ఆరోగ్యం ఉంటేనే మహాభాగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యం లేనివాడు దరిద్రుడు. కాబట్టి తలకు నూనె రాసుకోవడం లాంటివి ఆదివారం చేయకూడని యొక్క నిషేధించినటువంటి కర్మలు, కార్యక్రమాలు అని మనకు నొక్కి వక్కా నుంచి చెబుతున్నాయి శాస్త్రాలు. కాబట్టి మన సనాతన ధర్మంలో పురాణ ఇతిహాసాల ద్వారా మనకు ఏ రోజు ఇవ్వని ప్రాధాన్యత కేవలం ఆదివారానికే ఇచ్చాం. ఎందుకంటే ఆది ఆదివారానికి మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రత్యక్ష దైవమైనటువంటి యొక్క సూర్యనారాయణ స్వామి, సూర్యనారాయణమూర్తి అధిష్టాన దేవత. కాబట్టి అనాదిగా మన వాళ్ళందరూ సూర్య ఉపాసకులుగా ఉండేవారు. సూర్యుని ఆరాధించే సంస్కృతి మన భారతీయ హైందవ సంస్కృతి. ఇవాళ రేపు డి విటమిన్ అని చెప్పి అందరూ కూడా మందులు మాత్రలు మింగుతున్నారే, ఆ డి విటమిన్ ఇచ్చేవాడు సూర్యుడు. అందుకే చిన్నపిల్లల్ని కాస్త ఉదయం పూట కలిగే సూర్యకిరణాల వేడి తాకిడి కలిగించండి, శరీరాన్ని కాస్త ఎండపడనియండి అని చెబుతారు. ఉదయం పూట మాత్రమే, ఎందుకంటే ఉదయం పూట ఆరోగ్యమైన కిరణాలు పడుతూ ఉంటాయి కదా, అది మనకు ఎంతగానో మంచిది అని మనకు ఎప్పటి నుంచో మన అమ్మలు బామ్మలు చెబుతుండేవారు. సరే, ఇప్పుడు ఆ గోల అంతా మనకెందుకులే అనుకుంటారేమో, కానీ ఏదైనా అప్పటికీ ఆదివారం మనం చేయకూడని ఇలాంటి ముఖ్యమైన మూడు పనులు చేయకుండా ఉండడం వల్ల మనం ఎంతగానో ఐశ్వర్య ప్రాప్తి పొందుతాము. ఆ సూర్యనారాయణ ఆరాధించి మనకు ఆయుర ఆరోగ్యం భాగ్యాలు ఉండాలని మనం మరొకసారి స్వామి సూర్యనారాయణమూర్తి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుందాము. ఇప్పటి వరకు కనుక ఎవరైనా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఎడల దయచేసి ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే రోజు మేము చేసేటువంటి మంచి మంచి ఉపయోగకరమైనటువంటి యొక్క ఇలాంటి వీడియోలు కానీ వాయిస్ రూపంలో ఆడియో రూపంలో కానీ మీకు అన్నీ కూడా సమాచారాలు అందచేసే ప్రయత్నం చేస్తాం. నమస్కారం.